Hi friends, welcome back to lookchey likechey vlogs. నా పేరు సువర్ణ. ఈరోజు టాపిక్ వచ్చేసి మనం కాళ్ళకు పెట్టుకునే పట్టీలు ఉంటాయి కదండి, అవైతే నల్లబడిపోయి చూడడానికి కూడా అంత బాగుండవు. వాటిని నేను చెప్పే చిన్న టిప్పుతోటి మళ్ళీ మెరుగు పెట్టిన పట్టీల విధంగా తయారైతే చేసుకోండి. అది ఎలా అంటారా, మన ఇంట్లో మనం టాయిలెట్ క్లీన్ చేసే హార్పిక్ ఉంటుంది కదండి, అదైతే తీసుకోండి. దాన్ని ఒక మగ్గులో కొంత వాటర్ అయితే తీసుకోండి. సగం వాటర్ తీసుకుని ఆ సగం వాటర్లో ఒక స్పూన్ ఉజ్జాయింపున మీరు ఎంత వేసుకున్నా పర్లేదు, ఒక స్పూన్ వరకు హార్పిక్ని అయితే వేయండి. వేసిన తర్వాత మనము వాడి పడేసిన బ్రష్లు ఉంటాయి కదండి, బ్రష్లు, టూత్ బ్రష్లు తీసుకోండి. తీసుకుని దాన్ని మంచిగా హార్పిక్ వేసిన వాటర్ని మంచిగా కలపండి. కలిపేసిన తర్వాత ఈ మట్టి పట్టేసిన నలుపు వచ్చేసిన పట్టీలు ఏమన్నా ఉంటే కనుక వాటిలో వేసేయండి. చూడండి, వేసేసి కొంతసేపు వాటిని మంచిగా కలిపేయండి. కలిపేసిన తర్వాత ఓన్లీ ఒక 10 మినిట్స్ అలా వదిలేయండి. చూడండి, 10 మినిట్స్ తర్వాత మట్టి అంతా కిందకి దిగిపోతుంది చూడండి, వాటర్లో మీకు కనబడుతుంది. అలాగే ఆ పట్టీల్ని మంచి వాటర్లోకి అయితే మళ్ళీ మార్చేయండి. మార్చేసిన తర్వాత మనము ఆల్రెడీ బ్రష్ని యూస్ చేస్తున్నాం కదండి, ఆ బ్రష్ తోటే ఆ పట్టీలను అయితే ఒకసారి క్లీన్ చేసేయండి. చూడండి, ఈ విధంగా అయితే తీసేసుకుని మంచిగా క్లీన్ చేసేయాలండి. మీరు పట్టీలు మంచిగా క్లీన్ చేసేసిన తర్వాత ఒక్కసారి చూడండి ఆ పట్టీలు ఎలా ఉన్నవి. మీరు ఎప్పుడు కొత్త పట్టీలు కొన్నప్పుడు ఎలా ఉన్నవో అలాగే ఉంటాయండి యాజ్ it is. ఒకసారి మీరు ఈ టిప్ అయితే పాటించండి. పాటించిన తర్వాత మీకు యూజ్ అయిందంటే మట్టికే నాకు లైక్ చేయండి ప్లీజ్ అండి. ఇదే ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు మంచిగా నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే కనుక, ఈ టిప్ నచ్చితే కనుక మీ విలువైన కామెంట్స్ కూడా నాకు తెలియచేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగైతే శుభ్రం చేసేసిన తర్వాత మళ్ళీ ఈ మగ్గులోంచి మంచి వాటర్లోకి అయితే వీటిని తీసేసుకుందామండి. ఇప్పుడు ఇలాగా మనం క్లీన్ చేసేసిన వాటిని మంచి వాటర్లోకి అయితే తీసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు వీడియోలో వేరియేషన్ ఎలా ఉంది, ఆ పాత పట్టీలు అంటే నల్లబడిన పట్టీలకి మనం ఈ టిప్ యూస్ చేసిన తర్వాత ఉన్న పట్టీలకి వేరియేషన్ ఎలా ఉందనేది మీరు ముందుగానే చూస్తారు. చూడండి, నేను చూపిస్తున్నాను. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్, మంచి టిప్స్ కావాలంటే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. చూస్తున్నారా ఫ్రెండ్స్, పాత ఎండి ఎలా ఉన్నాయి, నల్లబడి హార్పిక్ యూజ్ చేసిన తర్వాత అయితే ఎలా ఉన్నాయి చూడండి, మెరుగు పెట్టిన పట్టీల్లో ఉన్నాయి కదా. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కామెంట్స్ కూడా నాకు తెలియజేయండి.